మనం ఇప్పుడు అగ్గి పెట్టెలో పట్టే ఇమిడే చీరను చూద్దామండి. ఇప్పుడు నా దగ్గరే ఉంది చీర కూడా. ఒక్కసారి ఇది అగ్గిపెట్టే, దీని వెనకాల నా ఫోటోనే ఉంటుందండి. నేను కూడా గతంలో ఈ చీరను కట్టుకున్నాను, చాలా బాగుంది, క్యారీ చేయొచ్చు ఈజీగా, అసలు చాలా చాలా బాగుంది. అగ్గిపెట్టెలు పట్టే చీర అంటే ఎవరైనా నమ్ముతారా అండి? ఎవరికైనా చాలా మంది కూడా డౌట్ వస్తుంది, అగ్గిపెట్టెలు ఎలా పడుతుంది అని చెప్పేసి. నేనే చూస్తున్నాను, లోపల కూడా చీర ఉంది, ఒకసారి చూద్దాం. అగ్గిపెట్టెలో ఇమిడే పట్టు చీర ఇది. ఒకసారి మనం హరిప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం ఓపెన్ చేసి ఈ చీర గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. సో ఈ చీర ఇప్పుతున్నాడు, ఒకసారి చూద్దాము, విప్పిన తర్వాత ఎలా ఉంటుందనేది చూద్దాం.
ఓకే, లైవ్లో తీయండి తీయండి.
చిన్న కవర్లో పట్టిందండి.
మొత్తం 5.5 మీటర్ల పొడవు ఉంటుంది.
సేమ్ మన రెగ్యులర్ శారీస్ ఎట్లా ఉంటుందో.
రెగ్యులర్ శారీ పొడవు ఉంటుంది. ఇందులో ఇప్పుడు కొత్తగా స్పెషల్గా మీరు కట్టుకున్నప్పుడు ఓన్లీ 2 గ్రామ్స్తో చేసినాం.
అవును, అప్పుడు నేను కట్టుకున్నప్పుడు 2 గ్రామ్సా, ఇప్పుడు ఇది 4 గ్రామ్స్.
4 గ్రామ్, 6 గ్రామ్, 2 గ్రామ్, 4 గ్రాము, ఇట్లా గ్రామ్స్ కూడా కస్టమర్ కోరిక మేరకు పెంచి తయారు చేస్తున్నాం మేడం.
అంటే ఇప్పుడు ఇది కస్టమర్ అంటే పెంచమన్నారంటే ఇది కూడా కస్టమర్సేనా?
పెంచమన్నారు.
సో చూడొచ్చు ఎంత బాగుందో చీర.
సేమ్ ఆర్గాంజా శారీ లెక్క ఉంటుంది. దీంతో పాటు మనం కూడా సేమ్ కలర్ పెట్టికోటు ఇస్తున్నాం, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కాకుండా పెట్టికోటును గిఫ్ట్ బాక్స్ కూడా ఇస్తున్నాం మేడం.
అంటే దీంతో పాటు పెట్టుకోట్ ఇస్తారు, తర్వాత గిఫ్ట్ బాక్స్.
ఓకే.
మేడం ఇంకా sari
వావ్, ఇది gift box
same colour పెట్టికోటు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా చేస్తున్నాం.
పెట్టుకో.
వాళ్ళు
ఇప్పుడు ఈ సారీ అయినా బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు, ఇండివిజువల్గా తీసుకుని
బ్లౌజ్ రాదు, బ్లౌజ్ మనం ఇండివిజువల్గా తీసుకోవాలి. ఓన్లీ పెట్టుకోటు అండ్ చీర మాత్రమే మీరు ఈ బాక్స్లో గిఫ్ట్ బాక్స్లో పెట్టేసి డైరెక్ట్ ఇది ఇచ్చేస్తారు.
చీర గిఫ్ట్ బాక్స్ ఇస్తాం. వాళ్ళు కూడా ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్ లుకింగ్ ఉంటుంది మేడం.
లుక్ ఇవ్వడానికి కూడా. సో అగ్గిపెట్టెలో పట్టే చీరను ఈ బాక్స్లో పెట్టి చాలా బాగుందండి, ఒకసారి చూడొచ్చు. ఇచ్చే విధానం నిజంగా చెప్తున్నాను, వీళ్ళది ఎట్లా ఉందంటే చాలా చాలా బాగుంది. ఈ గిఫ్ట్ బాక్స్లో పెట్టి వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి తోడు ఈ చీర అండి, ఎంత బాగుందో చీర. ఇది నేను గతంలో కూడా నేను కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడు నేను మీకోసం కూడా నేను ఇప్పుడు వేసుకొని కూడా చూపిస్తాను శారీని.
సో చూడొచ్చు, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఇక్కడ నేను కట్టుకుని చూపించాను కాబట్టి చూపిస్తాను, కట్టుకొని కూడా నేను మీకోసం చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఇలా ఉంటుందండి శారీ. చాలా ఈజీగా మా ప్రొద్దున మనం కట్టుకున్నామంటే ఈవినింగ్ వరకు కూడా మనం చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. మొత్తం ప్యూర్ జరీతో నేసిన పట్టు చీర. దీని కాస్ట్ ఎంత ఉంటుంది ఇప్పుడు?
ఇది వచ్చేసి 4 gram
4 grams cost rate
yeah పట్టుకోండి.
16,000 జరీతోని చేసినాం, గోల్డ్ జరీతోని 16,000 తీసుకుంటున్నాము.
4 grams. Okay, దీని కాస్ట్ వచ్చేసి 16,000 ఉంటుంది.
10,000 నుంచి స్టార్ట్, 16, 20, 25 దాకా కూడా కస్టమర్ 150 దాకా రెడీ చేసి ఇచ్చాము. న్యూజిలాండ్, అమెరికా, ఆస్ట్రేలియా, ఇవే కాకుండా విజయవాడ, విశాఖపట్నం, ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా ఇలాంటి ప్రాంతాలకు కూడా చాలా ఉన్నాయి.
ఎక్కడి నుంచి? ఇంకా చెప్తూనే ఉన్నాడు, ఇంకా చాలా కంట్రీస్.
అంటే మేము కొరియర్ అడ్రస్ రాసి పంపిస్తాం కనుక మాకు ఐడియా ఉంది.
ఓకే, కాల్స్ కూడా వస్తుంటాయి కావచ్చు కదా.
కాల్స్ కూడా రెగ్యులర్గా కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు ఇంకా వెరైటీస్ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇట్లా కాకుండా ప్లెయిన్ కావాలని దుబాయ్ నుండి ఒక మేడం కూడా ఇంతకుముందు
ఈ 2 కలర్స్ కాకుండా మొత్తం శారీ ప్లెయిన్ ప్లెయిన్.
ప్లెయిన్ కావాలని ఇంతకుముందుకే మీరు వచ్చినప్పుడే కాల్ వచ్చింది.
అవునా?
సరే మేడం చేసిస్తా అని చెప్పారు. ఈ దసరాకు కావాలని కాల్ చేశాను. ఓకే మేడం చేసిస్తా అని చెప్పడం జరిగింది.
ఓకే, ఇందులో ఉన్నాయండి. ఓన్లీ 2 కలర్స్ యూజ్ చేసి బార్డర్, ఇది వేరే కలర్ బార్డరు అండ్ ఇటు సైడ్ పళ్ళుకి వేరే, అంటే గ్రీన్.
నడుము వేరే కలర్.
2 కలర్స్ యూజ్ చేయాలి. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆర్డర్ వచ్చిందంట ఓన్లీ సింగిల్ కలర్తో. కానీ చీర చూడండి ఎంత బాగుందో, చాలా వివిధ అంటే కూడా బయట దేశం నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయంట. ఇప్పుడు రీసెంట్గా కూడా గారికి అయితే బయట దేశం నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయండి, ఇట్లాంటి చీరలు కావాలని చెప్పేసి. దాదాపు ఇలా 2 కలర్స్ ఉన్నాయి కాబట్టి సింగిల్ కలర్తో కూడా ఆర్డర్స్ వస్తున్నాయి మేడం. మేము వాళ్ళు చెప్పినట్టే కూడా మేము వాళ్ళకి పట్టు చీర నేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు ఇక్కడ మన ఇండియాలోనే కాకుండా బయట కంట్రీ నుంచి కూడా వాళ్ళకి ఎక్కువ అయితే ఆర్డర్స్ వస్తున్నాయి. సో ఇదండి అగ్గిపెట్టెలో పట్టే చీర. నేను చూస్తున్న వాళ్ళ ప్యాకింగ్ కూడా నాకు ఈ బాక్స్ కూడా బాగా నచ్చిందండి.
ఒక్క నిమిషం.
ఇదే బాక్స్లో పట్టు చీర పెట్టి వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాదాపు ఈ చీర కాస్ట్ 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 16,000 వరకు అయితే ఉంటుందంట. ఎవరికైనా కావాల్సిన ఈ చీర తీసుకోవచ్చండి. నేను కూడా తీసుకున్నానని చెప్పాను కదా ఇందాక. నా ఫోటో కూడా ఉంది ఇక్కడ, మీకు కూడా చూపిస్తాను. ఇది నేనే, దీనిపైన నేనే ఉంటాను. ఈ చీర ఫస్ట్ చేసింది, ఫస్ట్ కట్టుకుంది కూడా నేనే. నాకు నచ్చింది కాబట్టి నేను కూడా తీసుకున్నాను. సో ఎవరికైనా కావాల్సిన కూడా వీళ్ళకు చెప్పొచ్చు. హరిప్రసాద్ గారికి మనకు ఒక టైం ఉంటుంది. ఆ టైం అంటే ఒక ముందు చెప్పాలి, ఎందుకంటే చీర తయారు కావాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం ముందుగా చెప్తే మనకు చీర అనేది మొత్తం కంప్లీట్గా మనకు రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో.